ఏంటిది?
ఆవు.
దేంతో చేశారు?
ఆవు.
హాయ్ అండి అందరికీ. ఫస్ట్ నా వాయిస్ అస్సలు బాగాలేదు, ఏమనుకోకండి. పండగ వస్తుంది అంటేనే పిండి వంటలు, కోడి పందాలు అని తెలుసు అందరికీ. కానీ భోగి మంటల్లో వేసే భోగి పిడకలు ఎంతమందికి తెలుసు? మా చిన్నప్పటి నుండి సంక్రాంతి వస్తుందంటేనే అమ్మ వాళ్ళు ఆవు పేడతో భోగి పిడకలు అయితే వేసేవారు. ఇవి చూస్తుంటే అదే గుర్తొస్తుంది. నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నా మా పాప కోసం. అసలు భోగి పిడకలు ఎందుకు వేస్తారంటే పిడకలు కాల్చడం వల్ల చెడు శక్తులు పోయి శుభం కలుగుతుందని నమ్మకం. పిడకలు కాల్చినప్పుడు వచ్చే పొగ పురుగులు, బ్యాక్టీరియా తగ్గించడంలో సహాయం పడుతుంది. మొత్తంగా చెప్పాలంటే భోగి పిడకలు వేయడం అంటే పాతదాన్ని వదిలి శుభ్రత, ఆరోగ్యం, సంతోషంతో కొత్త సంవత్సరం మొదలు పెట్టడం అన్నమాట. ఇది నాకు కూడా తెలియదు, నెట్లో చూశాను. దీంట్లో నేను గారెల షేప్లో కాకుండా వెన్న ముద్దలు వేశాను. వాటికి వెన్న ముద్దలు అని పేరు ఎందుకు వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే నేను కొన్ని ఆవు పేడ దీపాలు, కొన్ని పిడకలు కూడా వేసా, ఇంట్లో ధూపం వేసుకోవచ్చని. ఇంతకీ మా పాప వాయిస్ ఎలా ఉందో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.